మనం ప్రస్తుతం యాగంటిలో ఉన్నాం. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో yaganti basavanna రంక వేస్తుంది, దాంతో కలియుగాంతం అవుతుంది అని అనడంతో yaganti గురించి చాలా మందికి తెలుసు. అయితే ఈ ప్రముఖ శైవ క్షేత్రంలో రాయలసీమలో ఉన్న ఈ ప్లేస్లో ఇంకా ఎన్నో వింతలు విశేషాలు తెలియాల్సినవి ఉన్నాయి. అవేంటో వెళ్తూ తెలుసుకుందాం. నిజానికి yaganti వైష్ణవ క్షేత్రం అవ్వాల్సింది, కానీ ఇప్పుడు శైవ క్షేత్రంగా మారడం వెనుక ఓ కథ ఉంది.
అగస్త్యుల వారు ఉత్తర భారతదేశ యాత్ర పూర్తి చేసి దక్షిణ భారతదేశ యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ వైష్ణవాలయం చేయాలి, విష్ణువును పూజించాలని తలంపుతో ఒక విష్ణుమూర్తి విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠ చేసేదానికి యజ్ఞ హోమాది క్రతువు అంతా చేస్తూ ఉన్నారు. అటు సమయంలో ఆ యొక్క ప్రతిష్ఠ చేయదలుచుకున్నటువంటి విష్ణుమూర్తికి కుడివైపు పాదానికి బొటనవేలు గోరుస్థలం అయిపోయింది. ఆగమశాస్త్ర రీత్యా హిందూ సాంప్రదాయం ప్రకారము శిథిలమైనటువంటి విగ్రహాలను పూజించారు. ఆ విధంగా ఆ యొక్క విష్ణుమూర్తిని తీసుకెళ్లి పైన మధ్యగృహలో ఉంచి ఏ విధంగా ఎందుకు జరిగిందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో అగస్త్యుల వారు ఆ యొక్క భోలాశంకరుడైనటువంటి శివపార్వతుల కోసమే తపస్సు చేశారట. ఆ యొక్క తపోశక్తికి మెచ్చి స్వామి అమ్మవారు ప్రత్యక్షమై మీకెవరేం కావాలో కోరుకోండి అంటే స్వామి ఈ విధంగా ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. ప్రతిష్టాకాలంలో అంతరాయం జరిగింది, కారణం ఏంటి అని అడిగారట. ఇప్పుడు వచ్చేసి ఆయన ఇక్కడ గంగాదేవి అంటే నీరు ఎల్లప్పుడూ ప్రవహిస్తూ ఉంది కాబట్టి తీర్థ ప్రాధాన్యత గల క్షేత్రం కాబట్టి ఇక్కడ వైష్ణవాలయానికి స్థానం లేదు, శివాలయానికి మాత్రమే స్థానం ఉంది అని చెప్పారట. అప్పుడు అగస్త్యుల వారు మన భరతఖండంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఆది దంపతుల రూపంలో వెలిసి స్వయంభూగా వెలిసి భక్తులకు దర్శనమివ్వడానికి కోరడం చేత అగస్త్యుల వారి యొక్క కోరిక మేరకే ప్రధాన ఆలయంలో శివపార్వతులు ఇద్దరు కూడా స్వయంభూగా వెలసడం జరిగిందమ్మా.
లోనికి రాగానే ఎడమ చేతి వైపున్న ఈ పుష్కరిణి పేరు అగస్త్య పుష్కరిణి. మునీశ్వరుడైన అగస్త్యుడు ఇక్కడే స్నానమాచరించారు కాబట్టి ఈ కోనేరుకు అగస్త్య పుష్కరిణి అని పేరు వచ్చినట్లు స్థల పురాణంలో ఉంది. ఈ నీటికి ఔషధ గుణాలున్నాయని కూడా భక్తులు విశ్వసిస్తారు.
క్షేత్రాన్ని మొట్టమొదట చోళులు చాళుక్యులు నిర్మాణం చేసినట్లుగా వారు అసంపూర్తిగా వదిలివేయడం వల్ల విజయనగర ప్రభువుల యొక్క ఆలయాన్ని పూర్తి చేసినట్లుగా మనకు ఆ గోపురం దగ్గర ఉన్న శాసనాల ద్వారా కూడా తెలుస్తూ ఉంది.
నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలో ఉన్న ఉమామహేశ్వర స్వామి దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే లింగం పైన ఉమా ప్లస్ మహేశ్వరులు దర్శనమిస్తారు కాబట్టి భక్తులందరూ ఎంతో మంది ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. అంతేకాకుండా ముఖమండపం ముందే ఉన్న నందీశ్వరుని చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి కూడా చాలా మంది వస్తుంటారు. ఉమామహేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత పక్కనే ఉన్న మూడు గుహలను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అందులో అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ, ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి గుహను కూడా మనం దర్శించుకోవచ్చు.
ఈ స్వయంభూ గృహాలయాలమ్మ అగస్త్య మహాముని సప్తఋషుల్లో నాలుగు ఆయనండి. ఆయన చిరంజీవి అనమాట. ఆయన శివపార్వతుల గురించి కూడా ఇక్కడ యాగాలు చేసి తపస్సు చేస్తుంటే రాక్షసులకి కాకులకు అధిపైనటువంటి వాడు కాకాసుడైన రాక్షసులు కాకుల రూపంలో వచ్చి తన యొక్క తపోభగ్నం చేశారమ్మ. అందుకని ఇక్కడ కాకి శనేశ్వరునికి శాపం ఇచ్చారన్నమాట. ఇక్కడ యాగంటి క్షేత్రంలో కాకి తిరగదమ్మ, నవగ్రహాలు ఉన్నమాట. ఈ గృహలోకి వచ్చి దర్శనం చేసిన వాళ్ళకి ఏలినాడు శని నరదిష్టి గ్రహదోషాలు ఇటువంటి ఏమన్నా తొలగితేమో మనసులో ప్రశాంతత లభిస్తుంది అన్నమాట. ఈ క్షేత్రానికి మొదటిసారి ఈ ముక్కంటేశ్వర లింగాన్ని నందిని ప్రదర్శించి ఆయన ఇక్కడ యాగాలు చేసుకున్నారు. అందుకే యాగంటి క్షేత్రాన్ని ఇక్కడ నామకరణం చేశారు.
ఈ గృహ అంతా కూడా స్వయంభూగా వెలిసిందండి. కొంతవరకు మాత్రమే మెట్ల దారి వేశారు. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారు ఇక్కడ, రెండోది దేవుని గడపలో పెట్టారండి, మూడోది తిరుమలలో పెట్టారు. జన్మస్థానం ఇక్కడ, వెలుగు అక్కడ అంటారు. బ్రహ్మచారి అనమాట ఇక్కడ స్వామివారు. కళ్యాణం ఉండదండి, ఏకశిల అనమాట.
ఇక్కడ బ్రహ్మంగారు తపస్సు చేసుకునేవాడు. ఆయన ఏర్పాటు చేసిన శివలింగం నందీశ్వరుడు. ఆమె అచ్చమ్మమ్మ బ్రహ్మంగారు యజమానురాలు అనమాట. ఆమె ఇంట్లో ఆవులు మేపేవాడు బ్రహ్మంగారు. ఆమె కుమార్ కళ్ళు పోయింటాయి, ఇక్కడ కళ్ళు తెప్పించారు బ్రహ్మంగారు. ఇక్కడే నీళ్ళు పోసి దీపం పెట్టి ఇక్కడ yaganti basavanna పేరు రంకేస్తా అని చెప్పి రాసింది ఇక్కడే అనమాట.
ఈ యొక్క నంది కలియుగాంతంలోకి వచ్చిన నంది లేచి వచ్చిన కలియుగాంతం అని చెప్పేసి అన్నారు. ఆ విశేషాలు తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ సహజంగా ఏర్పడిన ఈ Yaganti caves కూడా తెలుసుకోవడం కోసం వచ్చాం. కాకపోతే ఇక్కడ మంచి సౌకర్యాలు మంచి భావం మంచిగా ఉన్నాయి. క్షేత్రం కూడా పరిశుభ్రంగా కూడా మంచిగా ఉన్నది.
యాగంటి చేరుకోవడానికి బనగానపల్లె సెంటర్ పాయింట్. అక్కడ నుంచి యాగంటికి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కర్నూలు నుంచి వచ్చే వాళ్ళైతే దాదాపు 80 కిలోమీటర్లు కవర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నంద్యాల నుంచి లేదా బనగానపల్లె నుంచి రావాలి అంటే అక్కడ రైల్వే స్టేషన్ అవైలబుల్ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవడానికి ఆటోలు పర్ పర్సన్ 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక బస్సు బనగానపల్లె నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి రోజుకి 2 మాత్రమే అవైలబుల్ ఉంటాయని చెప్పారు. కార్తీక మాసం ఇంకా మహాశివరాత్రి లాంటి అకేషన్స్ అప్పుడు మాత్రం రెగ్యులర్గా బస్సెస్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు.